నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. రాబోయే సీజన్ కోసం వృద్ధి చెందిన శనగ సేద్యం. ఈసారి శనగల ఉత్పత్తి ప్రభుత్వ అంచనా అధిగమించింది. సీజన్లో చౌక ధరతో సరుకు లభ్యమైనందున వ్యాపారులు భారీ ఎత్తున సరుకు కొనుగోలు చేసి నిల్వ చేసుకున్నారు. అయితే ఎడతెరిపి లేకుండా సరఫరా అవుతున్న శనగలతో పాటు బఠానీలు మరియు విదేశాల నుండి పోటెత్తుతున్న దిగుమతులతో శనగ ధరలు పురోగమించడం లేదు. ఈ ఏడాది కురిసిన అతి భారీ వర్షాలకు నేలలో సంతృప్తికరమైన తేమ నిక్షిప్తమై ఉన్నందున శనగ సేద్యం భారీగా విస్తరించే అవకాశం ఉంది. పరిస్థితిని అంచనా వేస్తున్న స్టాకిస్టులు తమ నిల్వ సరుకు విక్రయించేందుకు కృషి చేస్తున్నారు. సీజన్ ప్రారంభం వరకు ప్రతి క్వింటాలుకు ధర 300 నుండి 400 కన్నా అధికంగా పెరిగే అవకాశం లేదు. ముంబై ఓడరేవు వద్ద టాంజానియా శనగలు 250 తగ్గి 5750, ఆస్ట్రేలియా సరుకు 5975, ముంద్రా ఓడరేవు వద్ద 5825, కాండ్లా వద్ద 5850, సూడాన్ కాబూలీ శనగలు 6200, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు 6025 నుండి 6050, మధ్యప్రదేశ్ సరుకు 5975 నుండి 6000, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో జెజె శనగలు 6300, ఒంగోలులో 6000 బస్తాల రాకపై కాక్ టు కాబూలీ శనగలు 5850, డాలర్ శనగలు 9200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్ పౌర సరఫరాల శాఖ 2025-26 సీజన్ కోసం 50 కిలోల బస్తా 1 కిలో ప్యాకెట్లతో 55,890 బస్తాల మిషన్ క్లీన్ శనగలు కొనుగోలు చేసేందుకు టెండరు విడుదల చేసింది. టెండరు సమర్పణకు తుది గడువు సెప్టెంబర్ 17 నిర్ధారించగా సెప్టెంబర్ 29న టెండరును తెరిచింది. మహారాష్ట్రలోని లాతూర్ మిల్లురకం శనగలు 6050 నుండి 6150, అన్నగిరి శనగలు 6150 నుండి 6250, సోలాపూర్లో ప్రతిరోజు 2 వాహనాల సరుకు రాబడిపై మిల్లు రకం శనగలు 5800 నుండి 6100, అన్నిగిరి శనగలు 6100 నుండి 6350, బార్షీలో ముళ్ల శనగలు 5550, చాపా శనగలు 5750, జాల్నాలో 5600 నుండి 5800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కల్బుర్గిలో శనగలు 6400 నుండి 6500, గుజరాత్లోని రాజ్కోట్లో 5300 నుండి 5800, దాహోద్లో 5,900, మధ్యప్రదేశ్లోని అశోక్ నగర్లో 5,800 నుండి 5,850, బినాగంజ్లో 5,600 నుండి 5,950, దేవాస్లో విశాల్ శనగలు 4,800 నుండి 5,700, కాబూలీ శనగలు 8,000 నుండి 9,200, మహారాష్ట్ర విక్కీ శనగలు 5,500 నుండి 6,500, జబల్పూర్ శనగలు 5,000 నుండి 5,900. కరేలిలో 2,000 బస్తాల రాకపై 5,100 నుండి 5,300, పిపరియాలో 5,000 నుండి 5,800, ఇండోర్లో దేశీ శనగలు 6,100 నుండి 6,150, డాలర్ శనగలు 9,600 నుండి 9,630, కాబూలీ శనగలు 40 నుండి 42 కౌంట్ 11,800, 42 నుండి 44 కౌంట్ 11,500, 44 నుండి 46 కౌంట్ 11,200, 80 నుండి 85 కౌంట్ 6,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని కోటాలో ప్రతిరోజు 700 బస్తాల రాకపై 5,000 నుండి 5,550, సుమేర్పూర్లో 5,600 నుండి 5,625, కిషన్గఢ్లో 5,500 నుండి 5,650, జైపూర్లో 6,125. పప్పు 7,000, ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో 5,600 నుండి 5,700, ఉరైలో 5,600 నుండి 5,900, మహోబాలో 5,500 నుండి 5,650, కాన్పూర్లో 6,150 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.